వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. Welcome to Media Anveshana YouTube channel. ఈ వీడియోలో బంగారం మరియు వెండి ధరలు ఎంత ఉంది ఏంటనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఈరోజు కాస్త ఊరట కలిగిందని చెప్పుకోవాలి. మరి పూర్తి అప్డేట్స్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాలు ఏంటనేది అయితే చూసేద్దాం. అయితే ఇప్పటికే కాస్తో కోస్తో బంగారం మరియు వెండి ధరలు అయితే తగ్గుతూ వస్తుంది. కానీ కొన్ని సందర్భాల్లో బాగా పెరుగుతూ ఉంది కదా. కానీ మరి ఈసారి కొంచెం తగ్గిందా అనుకుంటే ఎంత తగ్గిందా అనేది అయితే ప్రస్తుతం జెన్యున్గా లొకేషన్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి దాని వివరాలు అయితే ఇప్పుడు మీకు తెలియజేస్తాం. అయితే హైదరాబాద్ మరియు మహానగరాల్లో చూసుకున్నట్లయితే ఇరవై రెండు క్యారెట్లకు చెందిన బంగారం ధర ప్రస్తుతం తులానికి అరవై ఆరు వేల ఐదు వందల వద్ద అయితే కొనసాగుతుంది. మొత్తానికి అరవై ఆరు వేల ఐదు వందల రూపాయల వద్ద కొనసాగుతుంది. అంటే అంతకంటే ఎక్కువగా తగ్గలేదా అంటే మరికొన్ని రెండు రోజుల్లో తగ్గే అవకాశాలు ఉన్నట్లుగా నిపుణులు చెప్తున్నారు. అంతకు ముందు రోజు కనుక గమనించినట్లయితే ఇది ఏకంగా ఆరు వందల రూపాయలు ఎగబాకింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్లకు చెందిన గోల్డ్ రేట్ అనేది పది గ్రాములకు డెబ్బై రెండు వేల ఐదు వందల యాభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. కిందటి రోజు చూస్తే ఇది ఆరు వందల అరవై రూపాయలు అయితే పెరిగింది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో కూడా బంగారం ధర అనేది స్థిరంగానే ఉంది. ఇక్కడ ఇరవై రెండు క్యారెట్లకు చెందిన పసిడి రేటు తులానికి అరవై ఆరు వేల ఆరు వందల యాభై వద్ద అయితే కొనసాగుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్లకు స్వచ్ఛమైన బంగారం ధర అనేది తులంపై డెబ్బై రెండు వేల ఏడు వందల వద్ద అయితే కొనసాగుతుంది. బంగారం ధరలు స్థిరంగా ఉన్న నేపథ్యంలో వెండి రేట్లు కూడా అలాగే ఉన్నాయి. ఢిల్లీలో ప్రస్తుతం కిలో వెండి ధర అనేది తొంభై ఒక వేల రూపాయల మార్కు వద్ద అయితే ఉంది. అంతకు ముందు రోజు ఇది ఐదు వందల రూపాయలు పెరిగింది. ఇక హైదరాబాద్లో చూసినట్లయితే వెండి రేటు స్థిరంగా తొంభై ఐదు వేల ఆరు వందల రూపాయల వద్ద అయితే ఉంది. గోల్డ్ సిల్వర్ రేట్లు ప్రాంతాలను బట్టి కూడా మారుతూ ఉంటాయి. స్థానిక పన్ను రేట్లను బట్టి ధరల్లో మార్పులు ఉంటాయని చెప్పవచ్చు. ఈ కారణంగానే హైదరాబాద్ గోల్డ్ రేటు అలాగే ఢిల్లీలో కంటే తక్కువగా ఉంటుంది. మొత్తానికి వెండి ధర మాత్రం హైదరాబాద్లోనే ఎక్కువగా ఉంటుందని గమనించాలి. మరి దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు అలాగే ప్రతి ఒక్క అప్డేట్స్ని అయితే మీకు అందజేస్తూ ఉంటాం. ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.